దేవుని బిడ్డలారా, నిజంగా ఈ ఈ ఈ వచ్చిన భాగాన్ని చదువుతూ ఉన్నప్పుడు నిజంగా నా పరిస్థితి కూడా అలాగే అనిపిస్తుంది. ఈ రోజున చూసుకుంటే ఏముంది వాడికి వెనక, ఏముంది వాడికి వెనకాల, ఏమైనా ఉన్నదా? ఎవరు లేరు, ఏ పరిస్థితుల్లో ఉన్నాడు వాడు, ఇదిగో చేస్తున్న పనిని కూడా వదిలిపెట్టి వచ్చాడు కదా అని చెప్పి ఈ రోజున చుట్టాలు కూడా పలకరించలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఎవరు కూడా తిన్నావా, ఉన్నావా, ఎలా సాగుతుంది నీ పరిచర్య, ఎలాగున్నారు బిడ్డలతోటి అని పలకరించేవారు లేకుండా పోయారు ఈ రోజున. కానీ ఈ రోజున నా నమ్మకం ఏంటో తెలుసా? వారందరికన్నా కూడా సర్వశక్తి కలిగిన దేవుడు నా వెనకాల ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఇదిగో ఎవరైనా నీ background ఏంటయ్యా అంటే నేను చెప్పేటట్టు ఏంటో తెలుసా? నా background నా యేసయ్యే. స్తోత్రం కలుగునుగాక. అలాంటి స్థితిలో మనుషులు ఉంటే మనల్ని పలకరించలేరు ప్రియ దేవుని బిడ్డలారా. అలాంటి జీవితమే యెఫ్తా యొక్క జీవితము, అలాంటి పరిస్థితే యెఫ్తా యొక్క జీవితము. మొన్న ఒక వారం రోజుల క్రితము బజారుకి వెళ్తుంటే నా బండి ఒక పెద్ద ఆయన ఎక్కాడు. ఏంది పనికి వెళ్ళట్లేదంట, ఉద్యోగానికి వెళ్ళట్లేదంట, వెళ్ళాలి కదా అది ఇది అని చెప్పి కొన్ని మాటలు చెబుతున్నాడు. ఆహా, నా గురించి కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారా అని అనుకున్నా నేను మనసులో. అలా అనుకోగానే ఆయన ఇంకో మాట అన్నాడు, నువ్వు అక్కడ ఉద్యోగం చేస్తేనే కదా మాలాంటి వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు నువ్వు మాకు ఉపయోగపడేది అన్నాడు. ఓ నాయన, అంటే నేను నీకు ఉపయోగపడడం కోసం నేను అక్కడ పని చేయాలా? అంటే దేవుని పనిని కూడా నువ్వు లెక్క చేయట్లేదు, నీకు ఉపయోగపడటం కోసం పని చేయాలా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు ఆ విధంగా ఉన్నారు. వారికి ఉపయోగపడితే చాలు మనము, వారికి ఏదైనా ఉపయోగపడే స్థితిలో ఉంటే చాలు మనము. అదే చూస్తారు మనుషులు, వాడు వెనకాల ఏ background ఉందని, వారి వెనకాల ఏం కూడబెట్టుకున్నాడని, వాడి వెనకాల ఏం ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చూసే మనుషుల సమాజంలో ఈరోజు మనం నివసిస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనము గనక ఇదిగో సర్వశక్తి కలిగినటువంటి దేవుని చాటును మనం నివాసం ఉంచగలిగితే, ఆయనను ఆశ్రయించగలిగితే, ఈ ఎవరైతే మనల్ని తృణీకరించారో, ఎవరైతే మనల్ని గెంటి వేశారో, ఎవరైతే ఈ రోజున మనల్ని పలకరించట్లేదో, ఒక రోజున వచ్చి మన దగ్గర నిలబడే స్థితికి మనల్ని తీసుకొస్తాడు. స్తోత్రం కలుగునుగాక. అలాంటి స్థితిలో నుంచి వచ్చిన వాడే ఈ యెఫ్తా. అతను కూడా గెంటి వేయబడ్డాడు తన తండ్రి ఇంటి నుంచి. ఎవరు ఆపలా అతన్ని. ఎందుకు వెళ్ళిపోవటము, ఇక్కడే ఉండొచ్చు కదా, మా మధ్యలోనే ఉండొచ్చు కదా అని ఆపిన వారు ఎవరు లేరు. యెఫ్తాని ఆపిన వారు ఎవరు లేరు, చారదీసిన వారు ఎవరు లేరు, ఆహారం పెట్టేవారు ఎవరు లేరు, పలకరించే నాదుడు లేకుండా అయిపోయింది యెఫ్తా జీవితము.
టోబు దేశంలోనికి వెళ్ళి తలదాచుకుంటూ ఉన్నాడు యెఫ్తా. అయితే ఏ ఊరైతే వారు అతన్ని గెంటి వేసిందో, ఏ మనుషులైతే అతన్ని నీకు ఇక్కడ స్థానం లేదని గెంటి వేశారో, మన దేవుడు ఏం చేయగలడు తెలుసా? తృణీకరించబడిన రాయిని ఏం చేయగలడు? తలకు మూలరాయిగా చేయగలడు. స్తోత్రం కలుగునుగాక. అలాంటి పరిస్థితే యెఫ్తాకు ఒక అవకాశం వచ్చింది. యెఫ్తాకు ఒక అవకాశం వచ్చింది. ఏంటయ్యా ఆ అవకాశం అంటే, అమ్మోనీయులంట ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధం చేయడానికి వచ్చారంట. యుద్ధం చేయడానికి వస్తే అమ్మోనీయులతో యుద్ధం చేయగలిగినటువంటి పరాక్రమం కలిగిన వాడు ఇశ్రాయేలులో ఎవరు లేరంట. అందుకనే మొట్టమొదటిగా యెఫ్తా గురించి ఏమని రాయబడింది తెలుసా? యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడంట. అలాంటి బలాఢ్యుడిని ఏం చేశారు? వదులుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు, విడిచిపెట్టేశారు, వద్దనుకున్నారు, స్వాస్థ్యము లేదనుకున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఏమై ఉన్నాడు? నమ్మదగిన దేవుడై ఉన్నాడు. ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే నెట్టివేశారో, ఎవరైతే గెంటి వేశారో వాళ్ళే మరలా యెఫ్తా కాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడటం ప్రారంభించారు. స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ, కష్టము, ఇరుకు, ఎవరు నిన్ను పలకరించినా పలకరించకపోయినా, ఎవరు నిన్ను తృణీకరించినా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, నిన్ను పట్టించుకునేటువంటి దేవుడు ఒకరున్నారు. నిన్ను తృణీకరించబడిన